ఉపవాసము అనగా దేవునికి దగ్గరగా జరగడం మాత్రమే కాదు, ఉపవాసం అనగా శరీరము విరోధంగా పోరాడము అని అర్థం.
ఉపవాసం ఉంటున్నారు కానీ మాటలు మారలా, ఉపవాసం ఉంటున్నారు కానీ పోట్లాటలు మారలా, ఉపవాసం ఉంటున్నారు కానీ వాడిని వీళ్ళు వీళ్ళు వాళ్ళు కించపరచుకోవటం పోలా.
ఈ రోజు కూడా చాలా మంది మందిరాల్లోనూ కూర్చున్నారు, చాలా మంది మందిరాలకి వస్తారు, పాటలు పాడతారు, కృతజ్ఞత స్తుతి చెల్లిస్తారు. కానీ ఇంకా ఎలాగున్నారో తెలుసా? కుష్టి వచ్చిన వాడి వలె ఉన్నారు. రీజన్ ఏంటో తెలుసా? వారు దేవుని మందిరానికి వస్తారు కానీ వారి హృదయాన్ని ఎటువైపు తిప్పలేదు, దేవుని వైపు తిప్పలేదు. దేవుని మందిరానికి వస్తారు కానీ ఆత్మతోను సత్యముతోను వారు ఆరాధించేవారుగా లేరు. దేవుని మందిరానికి వస్తారు, ఎలా వస్తారో తెలుసా? వారి అవసరతలు తీర్చుకోవడం కోసం వస్తారు. నాకు అది కావాలి దేవా, ఇది కావాలి దేవా, అది దేవా అని వస్తూ ఉంటారు. కానీ దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? మీకు ఆశీర్వాదాలు రావడం కాదు, మీరే ఎదుటి వాళ్ళకి ఎలా మారాలి? ఆశీర్వాదకరంగా మారాలి. హల్లెలూయా.
చర్చికి వస్తూ ఉన్న చాలామందికి బహుశా ఈ డౌట్ ఉండొచ్చు, ఈ సందేహం ఉండొచ్చు. ఏంటి డౌట్, ఏంటి ఆ సందేహం అనంటే, అయ్యో ఎన్నో దినాల నుండి మేము దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నాంగా, ఎన్నో దినాల నుండి మేము చర్చికి వస్తూ ఉన్నాంగా, అయినా కూడా కుటుంబాలలో ఏదో తెలియనటువంటి ఒక వెలితి, కుటుంబాలలో ఏదో తెలియనటువంటి కొరత, కుటుంబాలలో ఏదో తెలియనటువంటి శ్రమ, కుటుంబాలలో ఏదో తెలియనటువంటి ఇబ్బందులు ఎప్పటికీ కూడా మన కుటుంబాలను ఏం చేస్తా ఉన్నాయనంటే పట్టి పీడిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో, అటువంటి పరిస్థితుల్లో ప్రభువు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటి అని అంటే, మాట్లాడేది ఏంటంటే, మనము ప్రార్థనలో దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి.
గాఢంధకారపులో ఇలాంటి శ్రమలలో నేను సంచరించను, నీవు నాకు కాపరిగా ఉండగా నాకు తోడు దిగులు నాకు లేదు, ఒంటరితనం అంధకారం నాకు కానీ కాదు, నా యేసయ్య నాకు తోడు అనేటటువంటి సందర్భం మనము నమ్మాలా నమ్మాలా. మీరు ఒంటరితనంగా అనుకుంటుంటే నా యేసయ్య మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టే వాళ్ళను నేను కాదు, మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టేవాడును కాను. నువ్వు ఒక తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని డెఫినెట్లీ ఆదరిస్తాను అన్న యేసయ్య నా యేసయ్య మాట.
లోకంలో బాగా మాట్లాడగలిగిన వాడు ప్రార్థన చేయలేడు, గుర్తుపెట్టుకోండి.
కొంతమంది ప్రార్థన చేయరు. లోకంలో వ్యర్థపు మాటలు మాట్లాడేవాళ్ళు ప్రార్థనా గదిలో మాట్లాడలేరు. ప్రార్థనా గదిలో దేవునితో బాగా మాట్లాడగలిగిన వాడు వ్యర్థమైన మాట మాట్లాడలేడు. ఇదే గుర్తు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవంటే దాని అర్థం ఏంటి తెలుసా? నీకు దేవునితో మాట్లాడే అనుభవం లేదు.
There is nothing impossible to my God. With God all things are possible. నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. సమస్తమును సాధ్యపరచగలిగిన సమర్థవంతుడు నా దేవుడు. నా దేవుడు లేని వాటిని ఇవ్వగలడు, ఇచ్చిన వాటిని తిరిగి తీసుకోగలడు.
The power of God.
ఓ యవన బిడ్డ, ఓ యవనస్తుడా, ఓ అక్క, ఓ చెల్లి, ఓ అమ్మా, ఈ రాత్రి ప్రభు సన్నిధిలో విలపించు. ఒక్క నిమిషం నీవు ఆయన వైపుకు చూడు, ఆయన వైపుకు తిరిగిపో. ఎలాంటిదే ఉపవాసం అనుకుంటున్నావా? అలాంటిది కాదని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి సంగమా, మీలో ఎవరైనా ఒక్కరైనా వాక్యము మిమ్మల్ని గుచ్చితే, యథార్థమైన ఉపవాసం నువ్వు చేయ నిశ్చయించుకుంటే ఒకరు మీలో ప్రార్థన చేస్తారా? సంఘాన్ని ప్రభు అడుగుతున్నాడు. మగవారైనా వారు స్త్రీలైనా వారు యవనస్తులైనా ఓ చిన్న ప్రార్థన.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, దేవుని కాపుదల భద్రత ఈ వాక్యమైన మన హృదయాంతరంగంలోను, సందేశం నుంచి దైవ సేవకులు వారి ప్రయాణంలోను కూడిన మనందరినీ దేవుని నిండారుగా దీవించి కాపాడి సంరక్షించను గాక. ఆమేన్. ఆమేన్.